సమస్యల పరిష్కారం కోరుతూ మున్సిపల్ ఇంజనీరింగ్ ఉద్యోగుల సమ్మె కొనసాగుతుంది. ఇందులో భాగంగా గురువారం నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. మున్సిపల్ కార్మికులకు వేతనాలు పెంచడంతో పాటు ప్రభుత్వ సంక్షేమ పథకాలను కూడా అందించాలని యూనియన్ నాయకులు మధుబాబు డిమాండ్ చేశారు. ప్రభుత్వం స్పందించని పక్షంలో నిరంతరం ఆందోళన కొనసాగిస్తామని ఆయన స్పష్టం చేశారు.
బాబు, రాష్ట్ర జేఏసీ చైర్మన్. మేము గత 4 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నగరపాలక సంస్థలు, అన్ని పురపాలక సంఘాల్లో ఇంజనీరింగ్ విభాగంలో పనిచేసే కార్మికులు మొత్తం కూడా సమ్మె చేయటం జరుగుతుంది. ఈ సమ్మె ఎందుకంటే గత ప్రభుత్వం పారిశుద్ధ్య కార్మికులకి, డ్రైవర్లకి, అండర్గ్రౌండ్ డ్రైనేజీ కార్మికులకి మాత్రమే 6,000 రూపాయలు, అప్పుడున్న జీతం మీద 6,000 రూపాయలు జీతం పెంచుతూ ఉత్తర్వులు ఇచ్చి, ఇంజనీరింగ్ విభాగంలో పనిచేసే మిగతా 28 రకాల పనులు చేసే కార్మికులకి ఎవరికి కూడా జీతాలు పెంచకుండా మోసం చేసింది. అలాగే గత ప్రభుత్వం ఆప్కాస్ అనే ఒక వ్యవస్థని సృష్టించి ఆ వ్యవస్థలో మమ్మల్ని అందరినీ చేర్చి మా అందరికీ సిఎఫ్ఎంఎస్ ఐడీలు పెట్టి ప్రభుత్వ ఉద్యోగులుగా మమ్మల్ని చూపించి మాకు ఎటువంటి సంక్షేమ పథకాలు రాకుండా గత ప్రభుత్వం కోత పెట్టింది. ఈ ప్రభుత్వంలో ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు ఎన్నికల మేనిఫెస్టోలో సంక్షేమ పథకాలని చెప్పి అన్నీ కూడా అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి అమలు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అందుకు భిన్నంగా మాకు జీతాలు పెంచకుండా, మాకు సంక్షేమ పథకాలు కూడా అమలు చేయకుండా ఈ మధ్యకాలంలో మొన్న ఒక వారం క్రితం వచ్చిన తల్లికి వందనం కూడా మా అవుట్సోర్సింగ్ కార్మికులు ఎవరికి కూడా ఆ తల్లికి వందనం ఎక్కడా కూడా పడలా. వాళ్ళు గొప్పలు చెప్పుకుంటున్నా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి పిల్లలకి మేము తల్లికి వందనం వేస్తున్నామని చెప్పి ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంటా ఉంది. అయితే మీరిచ్చిన మాట ప్రకారం అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి సంక్షేమ పథకాలు మీరు ఎందుకు అమలు చేయట్లేదని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. అలాగే మాకు జీతాలు పెంచాల్సిన అవసరం ఉంది. మేము 15,000తో చాలా కష్టాలు పడతా ఉన్నాం. అప్పులు చేసుకొని అప్పుల భారాలతో కృంగిపోతూ ఉండే మా కుటుంబాలన్నీ కూడా. అయితే మీరు జీతాలు పెంచాలి, మాకు మీరు అన్న మాట ప్రకారం సంక్షేమ పథకాలు కూడా ఇవ్వాలని చెప్పి ప్రభుత్వానికి ఎన్నిసార్లు వినతిపత్రాలు ఇచ్చినప్పుడు కూడా సంవత్సరం గడిచిపోయినా కూడా ఈ ప్రభుత్వం పట్టి పట్టనట్టుగా ఉంది. కాబట్టి మేము గత 4 రోజులుగా అన్ని ఇంజనీరింగ్ విభాగంలో ఉన్న అన్ని కార్మిక సంఘాలు కూడా కలిసి ఐక్య కార్యాచరణ కమిటీగా ఏర్పడి మేము సమ్మె చేస్తూ ఉన్నాం. ఇప్పటికి కూడా ప్రభుత్వం